విశ్వామిత్ర మహర్షి రాజు నుంచి మహర్షిగా ఎలా మారారు? ఈ కథలో చూ విశ్వామిత్ర మహారాజు ఒకరోజు తన సైన్యంతో వేటకని అడవికి వెళ్ళారు. అలసిపోయిన మహారాజు దగ్గరలోనే ఉన్న వశిష్ఠ ఆశ్రమానికి చేరుకున్నారు. మహారాజు వచ్చారని చాలా తక్కువ కాల వ్యవధిలోనే షడ్రసోపేతమైన రుచికరమైన వంటలను తయారు చేయించారు. ఇంత తక్కువ కాల వ్యవధిలో ఎలా చేయించారని అడిగాడు. వశిష్ఠుడు నా దగ్గర నందిని అనే కామధేనువు ఉందని చెప్పాడు. ఈ రాజ్యానికి రాజును కాబట్టి ఆ కామధేనువు కూడా నాదే అని విశ్వామిత్రుడు చెప్పాడు. యుద్ధం ప్రకటించారు. ఓడిపోయిన విశ్వామిత్రుడు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. కానీ ఈ భూమి మీద రాజ్యంలో ఉండే రాజు కన్నా అరణ్యంలో ఉండే మునులకే ఎక్కువ తపశ్శక్తి కలిగి ఉందని, తన దానికోసమే తాను కూడా అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసి తపశ్శక్తిని పొందాలనుకున్నాడు. ఆ విధంగా విశ్వామిత్ర మహారాజు రాజు నుండి మహర్షిగా మారారు. అదే సమయంలో త్రిశంకు అనే మహారాజు విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి శరీరం ఉండగానే స్వర్గానికి చేరాలని కోరాడు. స్వర్గాన్ని చేసి ఆ స్వర్గానికి ఒక ఇంద్రుణ్ణి నిర్మించాడు.
ఈ పూర్తి కథను తెలుసుకోవడానికి కింద వీడియోని క్లిక్ చేయండి.